This is the Bhimavaram beat. Yeah!
ఈ భూమి
ఈ ఊర్లో చదువు కాశీ. పైన నీళ్లు ఉంటాయంట.
భూమిని మొత్తం పీల్చేస్తే అన్నీ అక్కడే ఉంటాయి.
నీలాంటోడు ఎంతో మందిని రక్షించొచ్చు తెలుసా?
నేను రక్షించాల్సింది ఒక్కడిని. 4000 సంవత్సరాల క్రితం కనిపించింది. ఇప్పుడు మెల్లిగా పవర్ వచ్చిందంటే ఇక వెలుగు వచ్చే సమయం.
నువ్విప్పుడు కనపడేది మామూలు బాణం కాదమ్మా, సృష్టి. నీ
నిన్ను ఎలాగైనా కాపాడుతాను. ఇది యూట్యూబ్లో ఫైటింగ్ తెలుసు. ఎంత నేర్చుకోవాలని అనుకుంటా? నాకు జస్ట్ 1 మిలియన్ యూనిట్స్ ఉన్నాయా నీ దగ్గర? ఏమీ లేవు.
యూనిట్స్ ఇప్పిస్తా.
అబద్ధం. నీకు జస్ట్ నువ్వంటేనే ఇష్టం భైరవా.
ప్రపంచంలో ఒకటే ఒక సాయి, ఈ సాయి. పాయింట్ ఏంటంటే నేను ఒక్కడనే ఆ అమ్మాయిని తీసుకురాగలను.
అంత షూర్?
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
మీ యుద్ధం మళ్ళీ మొదలైనట్టుంది.
ఇది కూడా ఓడిపోను.
ఇంకా తొలి ఊపిరి కూడా తీసుకొని ఈ బిడ్డ కోసం ఇంకెంతమంది చనిపోవాలి?
అన్న ఎలా ఉందన్న? అన్న ఎలా ఉందన్న? అన్న ఎలా ఉందన్న? అన్న ఎలా ఉందన్న? అన్న ఎలా ఉంది? అన్న ఎలా ఉందన్న?
trailer అయితే చింపేసింది అన్న. సినిమా వచ్చినాక మేము ఏంటో చూపిస్తాం. Rebel star Prabhas.
సింపుల్గా మ్యాటర్ అయితే చెప్తున్నాను, దీనికి పోటీ మాత్రం ఎవడో రావద్దు ఫస్ట్ అది. తర్వాత అంటారా ఈ విజువల్ మామూలుగా అయితే లేవు.
సూపర్ సూపర్ అసలు బుర్ర పోడన్నా బాబు trailer.
We love you Bujji. ఇంకా ప్రభాస్ అన్న తిరిగేయండి. ఇంకా kalki మూవీతో బ్లాక్ తో మొత్తం బ్లాక్ బస్టర్ అయిపోతాయి. ఇది జస్ట్ trailer మాత్రమే.
సావ దెంగుద్దన్న సినిమా.
ఇంకా తిరిగేలేదు సినిమా బ్లాక్ బస్టర్. ఇంకా తిరిగేలేదు.
సినిమా అయితే చాలా బాగుంది. జూన్ వైబ్స్ వచ్చాయి కానీ కొత్తగా ఉంది. 15 రోజులు ప్రభాస్ అన్న కోసం వెయిటింగ్ స్క్రీన్ లో చూద్దాం. సినిమా వచ్చి సావ దొబ్బుద్ది. ఇంకా టాలీవుడ్ ఎక్కడిగా వెళ్ళిపోద్ది, టాలీవుడ్ ఎక్కడిగా వెళ్ళిపోద్ది ఈ సినిమాతో. Nag Ashwin 2.0 మహానటితో గేట్ సినిమా ఇది.
ఆల్ఫీస్కి ట్రోల్ చేసిన ప్రతి ఒక్కడు సలాం కొడతాడు. ఇంకో 15 రోజులు ఆగలేకపోతున్నాను నేను. కింద మీద ప్రభాస్
అన్న kalki trailer థియేటర్లో మామూలుగా లేదు, బ్లాక్ బస్టర్. యూట్యూబ్లో 7ంటికల్లా వస్తుంది. ప్రేక్షకులు అందరూ చూసి బ్లాక్ బస్టర్ చేసింది. బాహుబలి రికార్డులు మాయే, సాహో రికార్డులు మాయే, kalki రికార్డులు కూడా మాయే. చెప్తున్నా, kalki రికార్డులు కూడా మాయేరా. రాసుకోండి, ఎవడైనా సరే kalki రికార్డులు కొట్టాలంటే మరో జన్మెత్తాలి. అది మా ప్రభాస్ వల్లే అవుతుంది. రాండి, రాసుకోండి. జై ప్రభాస్, జై ప్రభాస్.
వాసు గారు వెళ్ళకండి, వాసు గారు వెళ్ళకండి. ఒకసారి కుర్రోళ్ళ నుంచి పెట్టండి ఒకసారి మీరు.
ఈరోజు భీమవరం పట్టణంలో గల విజయలక్ష్మి థియేటర్లో మా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు నటించిన kalki చిత్రం trailer వేయడం జరిగింది. Trailer సందర్భంగా భీమవరం పట్టణానికి సంబంధించిన ప్రభాస్ అభిమానులందరూ కూడా కేక్ కట్ చేస్తున్నారు. విచ్చేసిన విజయవంతం చేసిన అభిమానులకి సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి మళ్ళీ బాహుబలి రికార్డులు దాటి పాన్ వరల్డ్ సినిమా అవ్వాలని కోరుకుంటూ, ఇంతవరకు పాన్ ఇండియా చూసాం, ఇండియాలో ప్రభాస్తో పాన్ వరల్డ్ సినిమా కూడా అవ్వాలని కోరుకుంటూ అభిమానులందరితో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు మరి మన యంగ్ రెబల్ స్టార్ గారి సినిమా kalki మరి trailer ఈరోజు రిలీజ్ అవడం మరి అభిమానులకి చాలా ఆనందంగా ఉంది. మరి ఈ గతంలో బాహుబలి దాని తర్వాత వచ్చిన చిత్రాలు కూడా మరి ఎన్నో పాన్ ఇండియా రికార్డులు కొట్టింది. అలాగే ఈ kalki మంచి రికార్డులు కొట్టి మరి ప్రపంచంలో అంటూ ప్రభాస్కి మరో స్థానాన్ని మళ్ళీ ప్రభాసే తెచ్చుకోవాలని చెప్పి ఆయన రికార్డులు ఆయనే కొట్టుకుని ఈరోజు మరి kalki సినిమా ద్వారాగా ఎంతో మందికి పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేలాగా ఈ kalki సినిమా ఉంది. మరి ఈ సినిమా ఇంత బాగున్నది ఈరోజు trailer చూసాం. అరే దాని ద్వారాగా మరి ఈరోజు ప్రభాస్ ఫ్యాన్స్ అభిమానులకి అలాగే భీమవరం పట్టణ ప్రభాస్ ఫ్యాన్స్ అభిమానులందరికీ కూడా ఈ రకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రధానంగా మరి మా జిల్లా ప్రెసిడెంట్ ఉండి వాసు గారికి, అలాగే టౌన్ వైడ్ ప్రభాస్ ఫ్యాన్స్ అజయ్ వర్మ గారికి కంగ్రాట్స్ చెప్పుకుంటూ ఈ సందర్భంగా ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు.
భీమవరంలో ప్రభాస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ఇవాళ trailer విడుదలైంది, నంబర్ 1గా ఉంది trailer. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడా తగ్గలేదు. సినిమా ఎప్పుడు విడుదలవుతుందని ఎదురు చూస్తున్నాం. మర్చిపోకండి, సినిమా డేట్ 27. రచ్చ రచ్చే.
kalki సినిమా నుండి trailer రిలీజ్ అవబోయింది. Trailer మటుకు చాలా బాగుంది. సినిమా మట్టుకు ఇండస్ట్రీ కొట్టాలని మా తరపు నుంచి, మా ప్రభాస్ ఫ్యాన్స్ తరపు నుంచి గట్టిగా కోరుకుంటున్నాం. మనకు రాదు.
మాట్లాడేది అడమ్మ మొగుడు వచ్చాడు, బాక్స్ మొగుడు వచ్చాడు.
Trailer మాత్రం సూపర్ ఉంది.